Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చెక్క, ఓకేనా? సో ఈరోజు అయితే మీతో ఒక మంచి విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంతకీ ఎవరు గొప్ప ఈ వీడియో చూశాక డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఎందుకు అడుగుతున్నా అంటే నాకు ఒక డౌట్ వచ్చింది. డౌట్ కాదు, రియల్గా చూశాను. చూసిన తర్వాత అనిపించింది అనమాట. ఏంటి అంటే నేను మొన్న ఒక మెడికల్ షాప్కి వెళ్ళా. మెడికల్ షాప్కి వెళ్తే అక్కడ మేబీ తను వుడ్ బి అనుకుంటా, ఇంకా మ్యారేజ్ అయితే కాలేదు. సో అయితే ఆ అమ్మాయికి ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసేటప్పుడు తను సైలెంట్ మోడ్లో పెట్టేసుకుందంట ఫోను. సో చూసుకోలేదు ఫోన్స్ అయితే. ఇంకా సరే అని ఆ అబ్బాయి డైరెక్ట్గా ఆ అమ్మాయి చేసే మెడికల్ షాప్ దగ్గరికి వచ్చేసాడనమాట. వచ్చిన తర్వాత ఆ అబ్బాయి అడుగుతున్నాడు, ఏంటి ఇన్ని టైమ్స్ ఫోన్ చేస్తున్నా ఎత్తట్లేదేంటి ఇది అది అని చాలా సీరియస్ అయ్యాడు. పాపం అమ్మాయి చాలా భయపడిపోతూ ఉందనమాట. ఎంత భయపడిపోతూ ఉందంటే తర్వాత చెప్పింది, నేను చూసుకోలేదు, సైలెంట్ మోడ్లో పెట్టేశాను అంటే అబ్బాయి వెంటనే ఏది నీ ఫోను, నీ ఫోను, నీ ఫోను అని అసలు వెంటనే అడిగి ఫోన్ తీసేసుకున్నాడు. ఫోన్ తీసుకున్న తర్వాత అబ్బాయి ఏమో పక్కకి వెళ్ళాడు. పక్కకి వెళ్ళి ఫోన్ చూసుకుంటున్నాడు. ఈ అమ్మాయి ఏమో మాకు బిల్స్ అవన్నీ ఇస్తూ ఉందనమాట. సో బిల్స్ ఇస్తూ ఉంది కానీ అప్పుడు అంటుంది, అయ్యో నేను చూసుకోలేదు చూసుకోలేదు టైం అయిపోయింది, నా జాబ్ టైం కూడా అయిపోయింది ఇలా అని అనుకుంటూ ఉన్నాను. అయితే అది సరే అని ఇంకా తర్వాత అమ్మాయి జాబ్ అయిపోయింది కదా అని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ కొంచెం దూరం వెళ్తూ ఉన్నారు. మేము మాది అయిపోయింది, మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే అక్కడ అబ్బాయి అయితే ఇంకా అసలు ఊరుకోవట్లేదు. ఇంకా ఏంటి నేనంటే అంత కేర్లెస్సా నీకు, ఫోన్లు ఎత్తవు, ఇది చెయ్యవు, ఇది అది అని చెప్పేసి అని. అసలు నాకు అర్థం కాదండి, ఒక అమ్మాయి తను జాబ్ చేస్తూ సంపాదిస్తూ ఉంది. జాబ్లో మనకి డబ్బులు ఇస్తున్నారంటే ఊరికనే ఇవ్వరు. ఇప్పుడు అదే అబ్బాయి కూడా జాబ్ చేస్తాడు కదా, అక్కడ కూడా కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి. ఫోన్ చేయగానే వెంటనే చేసేయడానికి అమ్మాయి ఏమి ఇంట్లో లేదు కదా. సో నాకు అదే అనిపించింది, ఒక అమ్మాయి అయి ఉండి జాబ్ చేస్తూ శాలరీ డబ్బు సంపాదిస్తూ ఉన్నా సరే ఇలాంటి వాళ్ళతో మాటలు పడాలి. ఇంకా పెళ్ళైతే కాలేదు అమ్మాయికి, నేను క్లియర్గా చూశాను. సో ఇంతకీ మీరు చెప్పండి, ఆ అబ్బాయిని పెళ్ళి చేసుకోవచ్చా, అసలు పెళ్ళి చేసుకోకూడదంటారా ఇలాంటి అబ్బాయిని? అంటే పెళ్ళికి ముందే ఇంతలా ఉన్నాడు అని అంటే పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ అని అయితే నాకు అనిపించింది డెఫినెట్గా అమ్మాయి లైఫ్. ఎందుకంటే అమ్మాయి అసలు ఎంత కంగారు పడుతుంది అని కొంచెం దూరం వెళ్ళి రోడ్డు మీద అరుస్తున్నాడు అనమాట అబ్బాయి. సో ఇంతకీ మీరే చెప్పండి, ఇప్పుడు ఒక అమ్మాయి సంపాదించి ఇది చేస్తూ కూడా ఎంత గొప్పగా ఉంటుందో, అదే అబ్బాయి సంపాదిస్తాడు, అది కామన్ అంతాను. అమ్మాయి సంపాదిస్తుంది, ఒకరి కింద సమాధానం చెప్పాలి, ఇంట్లో పనులు చేయాలి, ఎన్ని ఉంటాయి. కానీ అబ్బాయి కాదు, ఓన్లీ సంపాదిస్తాడు అంతే, ఇంట్లోని నథింగ్ అనమాట. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఇంతకీ ఎవరు గొప్ప? ఆడవాళ్ళ గొప్ప, మగవాళ్ళ గొప్ప? కోర్స్ నేను చెప్తాను, ఇద్దరూ గొప్ప వాళ్ళే, ఎవరికి వాళ్ళ లైఫ్ గొప్పదే. కానీ ఇలాంటి మగవాళ్ళని చూసేటప్పుడు, అంటే ఇలాంటి మగవాళ్ళనే చెప్పను, కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉండొచ్చు. సో చూసేటప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుందంట, వీళ్ళ ఫ్యూచర్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. సో అదే అనమాట. మొత్తానికైతే నేను బయటికి వెళ్ళేటప్పుడు నేను ఫేస్ చేసినవి మీతో అయితే షేర్ చేసుకోవాలనుకున్నా. Because అలా ఉండకండి, వాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. Because ముందు ముందు చాలా లైఫ్ ఉంటుంది కదా, ఏమి పెళ్ళి.